మనం నిత్యం ఏదో ఒక కంటి సమస్యతో బాధపడుతూ ఉంటాం. అంటే సపోజ్ బండి మీద వెళ్తున్నాం అనుకోండి, ఏదైనా నలకపడవచ్చు, దాన్ని ఇలా ఇలా రుద్దితే కన్నంతా వాపు రావచ్చు, లేదు డస్ట్ పడితే కన్నంతా ఎర్రగా రావచ్చు, లేదు కంటి కురుపులు వేడి కురుపులు చుట్టూ అంచును చేరచ్చు, లేదు అనుకుంటే రాత్రిపూట నిద్రపోయిన తర్వాత తెల్లవారుగానే కళ్ళంతా పుసులు కడుతుండొచ్చు, లేదు ఏదైనా దెబ్బ తగలచ్చు, లేదు ఏదన్నా చిన్న చిన్న కురుపులు కానీ ఏదైనా సరే కళ్ళు దురదలు కానీ మంటలు కానీ, ఇలా నిత్యం ఏదో ఒక సమస్యతో మనం బాధపడుతూనే ఉంటాం. మరి అటువంటి కంటి సమస్యకు, సున్నితమైనటువంటి ఈ సమస్యకు పరిష్కార మార్గమే ఈ వీడియో. నేను చెప్పొచ్చేది ఒకటే, వివిధ రకాలైనటువంటి కంటి సమస్యలను మనం పరిష్కరించుకోవాలనుకున్నప్పుడు మనం చేయవలసిన ఏంటి పని అయితే, మూడు చిటికెలు అయినటువంటి ఒక పటిక పొడిని తీసుకోండి. అంటే అది కూడా శుద్ధి చేయబడినటువంటి పటిక పొడిని తీసుకొని టెన్ ఎంఎల్ నీటిలో, మంచి నీటిలో కలుపుకోవాలి. అంటే ఈ మందు ఎలా కలుపుకుంటారంటే, ఒక చిన్న గాజు సీసా కానీ లేక ప్లాస్టిక్ డబ్బా కానీ, లేదు వాడి వదిలేసినటువంటి ఈ కంటి మందులో కానీ, అంటే ఆ డబ్బాలో కానీ దీన్ని వేసుకొని కలుపుకొని నిల్వ చేసుకొని వాడుకోవచ్చు. మరి శుద్ధి చే ఈ మందు ఎంతకాలం నిల్వ ఉంటుంది? కొన్ని సంవత్సరాల పాటు నిల్వ ఉంటుందండి. ఎటువంటి టైం ఎక్స్పైర్ అంటే ఏమీ లేదు, ఎన్నాళ్ళైనా వాడుకోవచ్చు, ఎన్ని సంవత్సరాలైనా వాడుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే మనకి దీనికి అయ్యే ఖర్చు కూడా చాలా తక్కువ. ఎటువంటి కంటి సమస్య అయినా సరే ఈ పట్టిక నీటితోటి మనం నివారించుకోవచ్చు. మరి దాన్ని ఎలా వాడాలి? కంటి సమస్య వచ్చినప్పుడు ఆ నీటిని ఇంకు పిల్లరు లేక మామూలుగా ఈ డ్రాప్స్ వేసేటువంటి పిల్లర్ ఉంటుంది, ఆ పిల్లర్ తోటి రెండు చుక్కలు ఆ కంటిలో రెండు చుక్కలు, ఈ కంటిలో రెండు చుక్కలు వేసుకొని మనం ప్రతిరోజు రెండు సార్లు లెక్కన వాడుకుంటున్నట్లయితే ఖచ్చితంగా కంటి సమస్యను రెండు రోజుల్లోనే నివారించుకోవచ్చు. మరి దీనికి శుద్ధి చేయబడినటువంటి పట్టికను ఎలా తయారు చేసుకుంటాం ఇంటిలో, మరి చూద్దామా? కంటి మీద కురుపులు ఉన్నా, కళ్ళు మసకలు ఉన్నా, కళ్ళు నీరు కారుతున్నా, పుసులు కారుతున్నా, కంటి చిన్న చిన్న కంట్లో ఏదైనా నలకలు పడి నలిపినా, ఎర్రగా వచ్చినా, ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఈ మందు వాడుకోవచ్చండి. ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. ఇది పురాతనమైనటువంటి మా వైద్యము ప్లస్ ఆధునిక పరమైనటువంటి వైద్యానికి కూడా దీన్ని జోడించున్నారు ఈ మధ్య. ప్లస్ ఇది అనువంశికంగా చాలా తరతరాలుగా ఇది చేస్తున్నటువంటి వైద్యం. ఇది ఇప్పటిది కాదండి, ఏదో ఎవరో ఒకరు చెప్పింది కాదు, కావాలని చేసే వీడియోలు కాదు. మనం తీసుకునే పట్టికని ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి. హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని దాన్ని మెత్తగా పొడి చేయండి. పొడి చేసేసి ఒక చిన్న మూకిటి, అంటే కుండ మూకుడు అనమాట, ఆ కుండ మూకుడులో తీసుకొని తర్వాత దాన్ని పొయ్యి మీద పెట్టేసేసి పొంగు వచ్చేంత వరకు పొంగు వచ్చేంత వరకు బాగా వేడి చేయండి. ఆ వేడి చేసినప్పుడు పొంగు వస్తుంది. ఆ పొంగు వచ్చిన తర్వాత దాన్ని ఆరబెట్టి దాంట్లో ఈ తీసుకొని మళ్ళీ దాంట్లో పటికని తీసుకొని ఒక మూడు చిటికెలు తీసుకొని దాంట్లో టెన్ ఎంఎల్ వాటర్ కలిపి మందు తయారు చేసుకోండి. ఇది గాజు సీసాలు అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అలా కాకుండా మళ్ళా ప్లాస్టిక్ డబ్బాలైనా సరే వాడుకోవచ్చు. చాలా చక్కని మందు అండి, ఆరోగ్యకరమైనటువంటి మందు ఇది. ప్రతి ఒక్కరు వాడదగినది కూడా. వాడి మీరందరూ సంతోషంగా కంటి ఎటువంటి కంటి సమస్యలు లేకుండా ఉండాలని చెప్పేసి అని నా అభిలాష. చూశారుగా ఫ్రెండ్స్, కంటి సమస్యలు మనం ఎలా దూరం చేసుకోవాలో. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇటువంటి పరిష్కార మార్గాలు ఎన్నో మరెన్నో మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీ సబ్స్క్రిప్షనే మాకు ఆయుష్ లాంటిది. ఈ ఛానల్ మరెన్నో వీడియోలు చేయాలి అంటే ఖచ్చితంగా మీ సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో సపోర్ట్నిస్తుంది. So please subscribe.